అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఒక కస్టమర్ అయితే చూడండి, ఈ క్లాత్ అయితే పీసులు అయితే తెచ్చిచ్చింది. ఒక పీస్ వచ్చేసి మీటర్ ఉంది, ఒక పీస్ వచ్చేసి మీటర్ కన్నా తక్కువ ఉంది. ఇంకో అలా 4 పీసులు అయితే తెచ్చిందండి. ఒక 3 పీసులు తీసుకొని తనకు స్టిచ్ చేయమనింది. ఇంకొక పీసులో తన పాపకైతే స్టిచ్ చేయమని చెప్పింది. అందులో వచ్చేసి కుచ్చు గౌనా అంటే కాదు, ఫ్రాక్ కావాలి అనింది. ఇంకా ఇలా ఉన్న పీసులతో నేనైతే ఒక మంచి Beautiful dress అయితే స్టిచ్ చేశానండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ అయితే కొంచెం ఎగస్ట్ అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే తను వచ్చేసి మోకాలు కన్నా కొద్దిగా కిందికి రావాలి, ఇంకా నాకు అంతకన్నా లెంత్ ఎక్కువ వద్దు అనింది. అందుకోసం చూసి మళ్ళీ కటింగ్ అయితే చేశానన్నమాట. మెయిన్ క్లాత్ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ లైనింగుని ఎగస్ట్ వస్తుంది కాబట్టి లైనింగుని నీట్గా కటింగ్ చేసేసాను. ఇలా బుగ్గ హ్యాండ్ అయితే పెట్టి పట్టి అయితే వేసాను. ఇంకా ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి 3 ముక్కలలో మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఇలా డబుల్ స్టెప్ అనేది పెట్టాను చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది dress అయితే, సూపర్ లుక్ వచ్చిందండి. ఇంకా బ్యాక్ సైడ్ డోరీస్ అయితే పెట్టి 3 స్టెప్ హ్యాంగింగ్స్ అయితే పెట్టాను. సూపర్గా వచ్చింది జిగ్జాగ్ చేసిన తర్వాత. ఇంకా ఒకసారి మా పాపకైతే వేసి చూపిస్తాను, ఓకేనా. ఇంకా ఫైనల్గా జిగ్జాగ్ చేసి dress మొత్తం ఇలా కంప్లీట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఇదిగోండి డోరీస్ పెట్టి 3 స్టెప్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో 2 లేయర్స్ అయితే వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది dress అయితే, సూపర్ లుక్ వచ్చింది. ఇంకా మా పాప అయితే అలా వేసుకొని చూపిస్తుంది, ఒకసారి చూసేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, అదేంటో తెలియదు కానీ నా టైం బాగాలేదు లేక నేను చేసేది మీకు నచ్చడం లేదో నాకైతే అస్సలు అర్థం కాదు. చాలామంది వీడియోస్ చూస్తాను, నాకన్నా బాగలేకున్నా కానీ వాళ్ళకు లైక్స్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. నేను మంచిగా తీస్తున్నా సరే నాకైతే నా అస్సలు లైక్ రాదు, ఒక కామెంట్ రాదు, అస్సలు ఏం రావండి. అయినా సరే ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వస్తుంది అనే నమ్మకంతో నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా ఫైనల్గా dress అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా ఇది వచ్చేసి మా పాపకు కొద్దిగా లూజ్ అనేది ఉందండి. ఇంకా కస్టమర్కి అయితే సరిపోతుంది. Dress లుక్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.